అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదన్నా భోజనం అయినా చికెన్, మటన్, ఫిష్ అన్న? మనం అయితే చికెన్ చెప్పినాముగా. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift Dzire model two thousand ten. Second car వచ్చేసి Mahindra Scorpio model two thousand five. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V X I model two thousand nine manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, one two piece touch-ups అయినాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ కార్, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష నలభై ఆరు వేలు చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? Swift Dzire V X I two thousand ten, two thousand thirty వరకు ఉంది. సింగిల్ ఓనర్, నాలుగు నాలుగు new tyres, A C chilled, company paint, non accident, inbuilt music system, నాలుగు నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. Power steering, all power window. One lakh forty six thousand final చెప్తున్నారు. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడవచ్చు. హైదరాబాద్ నుండి Mahindra Scorpio model two thousand five, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central lock, A C chilled ఉంది. Company paint, non accident, but పోతే ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh thirty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. దట్ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Mahindra Scorpio two thousand five, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్ వీడియో ఒకడు వీడియో పట్టట్టు పోతారు బండ్లు. ఓకేనా? కార్ అయితే ఇది. ఉంటారండి, బెస్ట్ ఆఫ్ లక్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, have nice day. Right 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 అన్న.